హాయ్ అండి, welcome to Kumari blogs. ఈరోజు అయితే నేను చూడండి ఇంకైతే కొబ్బరికాయ ముక్కలు అయితే పెచ్చులు తీస్తున్నాను. ఎందుకంటే కొబ్బరి తురుము చేద్దామని. ఇవన్నీ మాకైతే మనం కోరుకునేది లేదండి. అందువల్ల అయితే నేను ఇలా ముక్కలు అయితే కట్ చేసేసి చిన్న చిన్నగా మిక్సీ జార్లో అయితే వేసేసి కూర తీసేసాను. ముందుగా బెల్లం కూడా చూడండి, నేనైతే 1 కేజీ అయితే తీసుకున్నాను మన మైదా పిండి. అందువల్ల అయితే నేను చూడండి అర కేజీ బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నేను కేజీ పిండి యూజ్ చేయను. అందువల్ల కొబ్బరి తురుము బట్టే మనం బెల్లం వేసుకోవాలి కదా. అందువల్ల అయితే మాకు చిన్న గిన్నెడైతే అవ్వింది కొబ్బరి తురుము. ఇంకా ఫైనల్గా అయితే బెల్లం అయితే వేసేసి అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసేసాను. చూడండి, ఇది పాకం పడుతుంది. మా అమ్మ చెప్పారు పాకంతో పాటు కొబ్బరి తురుము వేసేసినా బాగుంటుంది అన్నారు. నేనైతే ఇలా వండుకున్నాను, ఎందుకంటే మనం తెలిసినట్టే వండుకోవాలి కదండి. మన అమ్మ వాళ్ళు సగం చెప్తారు, సగం చెప్పరు. ఇంకా సరే అని చెప్పేసి నాకు నచ్చినట్టయితే వండాను. ఇంకా బెల్లం అయితే కొంచెం పాకం పట్టినప్పుడు అయితే నేనైతే చూడండి కొబ్బరి తురుము అయితే యాడ్ చేసేసాను. ఈ కొబ్బరి తురుమానికి మొత్తం బెల్లం పట్టేలాగైతే అంటే కలిపేశానండి మొత్తం. అంటే బెల్లము పాకం మొత్తం ఆ తురుముకు మొత్తం పట్టుకునేలాగైతే నేను మొత్తం దాన్ని కలుపుతూనే ఉన్నాను. ఎందుకంటే అడుగు పెట్టేస్తుంది కదండి. ఇందులోని బెల్లం సాలలేదని చెప్పేసి కొంచెం పంచదార కూడా యాడ్ చేశాను. మనకి ఎప్పుడైనా బెల్లం సాలలేదు, పాకం బాగా పట్టలేదు అన్నప్పుడు మనం మళ్ళీ అందులోకి యాడ్ కూడా చేసుకోవచ్చు. పంచదార అన్నా లేకపోతే బెల్లం అన్నా మళ్ళీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడైతే నేను మన లాలిక్కాయలు అయితే పొడిని చేసేసాను. ఈ లాలిక్కాయల పొడిని కూడా యాడ్ చేసేసాను ఇందులోకి. లాలిక్కాయల పొడి వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం స్పైసీగా చాలా అంటే చాలా అంటే టేస్ట్ వేరేలా ఉంటుందన్నమాట. అంటే స్మెల్ కూడా బాగా వస్తుంది లాలిక్కల పొడి. అందువల్ల అయితే లాలిక్కల పొడిని కూడా వేసేసుకున్నాను. ఇంకా లాలిక్కల పొడి వేసిన తర్వాత చాలా సూప్ అయితే దీన్ని పెట్టానండి. ఎందుకంటే ఇది కొంచెం గోల్డెన్ ఫ్లేమ్లో వచ్చిన దాకైతే నేను దీన్ని పెట్టడం అయితే జరిగింది. ఇక్కడైతే మా చెల్లి అయితే పిండి అయితే కలుపుతున్నదండి. చూడండి, ఇదైతే కొంచెం గోధుమ పిండి కూడా తీసుకున్నాం. గోధుమ పిండి అయితే కొంచెం ఒక పావు కేజీ అలా తీసుకున్నాం. అందులోకి అయితే చూడండి ఇంకో పావు కేజీ అయితే నేను చూడండి ఇది మైదా పిండి యాడ్ చేస్తున్నాను. ఇది మా చెల్లి నేను చేసుకుంటున్నామండి ఇద్దరము సగం సగం. అంటే మా చెల్లికి ఒక 10 వచ్చినాయి, నాకు ఒక 10 వచ్చినాయి జిల్లేడికాయలు. ఇంకా ఫైనల్గా అయితే చూడండి రెండు అయితే మిక్స్ చేసుకుంటున్నాము. ఈ రెండు పిండ్లు కలిపి చాలామంది అయితే మైదా పిండి ఒక్కటే వేసుకుంటారు. మేమైతే ఇలా రెండు పిండ్లు కూడా కలుపుకుని వేసుకున్నాము. గోధుమ పిండి మైదా పిండి చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి జిల్లేడికాయలు. చాలామంది గజ్జికాయలు అని కూడా అంటారు వీటిని. మేమైతే మా సైడ్ అయితే జిల్లేడికాయలు అంటారు. మీ సైడ్ ఏమంటారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంక ఇవి కొంచెం అంటే కొంచెం మనం జిల్లేడికాయలు చేసుకున్నప్పుడు కొంచెం గట్టి పడకుండా ఉండాలని చెప్పేసి ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంక ఈ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత అయితే ఇంకా ఫుల్గా అయితే కలిపేసామండి. చూడండి, ఇది మొత్తం ముద్దలా చేసాము. ఈ ముద్దనైతే ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా పరుచుకోవాలి. చపాతీ చేసుకున్నప్పుడు మనం ఉండలు ఎలా చేసుకుంటాం, చిన్న చిన్న ఉండల కింద అయితే నేను తీస్తున్నానండి. ఇది మా చెల్లి నేను చేయడం వల్ల త్వర త్వరగా విని చాలా పెద్ద పని అండి బాబు. ఒకరు చేస్తూ ఉంటే ఒకరు వండుతూ ఉండాలి. వీటితో ఇవే తినేటప్పుడు బాగానే తింటాం కానీ వండేటప్పుడు బాగా కష్టమండి బాబు. ఇంకా ఫైనల్గా అయితే చూడండి, నేనైతే చిన్న చిన్న ఉండలు అయితే చేసేసాను. ఇవైతే చాలా తక్కువ వచ్చాయి, ఎందుకంటే మేము తురుము చాలా తక్కువగా ఉంది కదండి. అందుకైతే దానికి తగ్గట్టుగా మేము పిండి తీసుకుని దానికి తగ్గట్టుగా అయితే మేము చేసుకుంటున్నామండి. చూడండి, జిల్లెడికాయలు ఎత్తుకునేది మా దగ్గర ఉంది. ఇంకా అయితే చూడండి, మా చెల్లి అయితే చపాతీలు చేసినట్టయితే చేసేసింది. దీంట్లో అయితే నేను చూడండి జిల్లెడికాయలు ఒత్తుకునే దాంట్లో ఇంక ఇదైతే వేసుకుని చపాతీలు వచ్చింది కదండి. దీన్ని అయితే యాడ్ చేసి ఇందులోకి అయితే చూడండి మన కొబ్బరి తురుము అయితే పెడుతున్నాను. ఇది ఇలా పెట్టిన తర్వాత చాలాసేపు చాలా గట్టిగా నొక్కాలండి, ఎందుకంటే మనం బాగా నొక్కకపోతే మనం వండుకునేటప్పుడు జిల్లెడికాయ విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందులోకి నూనె అనేది వెళ్ళిపోయి మనం లోపల పెట్టిన కొబ్బరి తురుము మొత్తం బ్లాక్ కలర్లో అయితే అయిపోతుంది. అందుకే ఇది చాలా గట్టిగా నొక్కాలి జిల్లెడికాయ. జిల్లెడికాయ అందులో పెట్టినప్పుడు చాలా అంటే చాలా గట్టిగా నొక్కాలండి, లేకపోతే మీకు చూపిస్తాను నేను వండినప్పుడు అది కూడా అది విడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుంది. చూడండి ఇది ఎంత బాగా వచ్చిందో, చాలా అంటే చాలా బాగా వచ్చాయండి ఈరోజు మా జిల్లెడికాయలు. చూడండి, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని చెప్పేసి నేను వీడియో తీసి పెట్టాను. నా వీడియోని అయితే తప్పుగా అనుకోకండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయి జిల్లెడికాయలు. మా అమ్మ వాళ్ళు మా చిన్నప్పుడు వండేవారు, ఇప్పుడైతే వండట్లేదు. ఇంక నేను మా చెల్లి అయితే పూనుకుని వండుకుని తిందాం అని చెప్పేసి మాకు మేమే వండేసుకున్నామండి. మా చెల్లి 10 తీసుకుంది, నేనైతే 10 పంచుకున్నాం, ఇద్దరం 10 10 తీసుకున్నాం. ఎందుకంటే చాలా రోజులు అయింది. మా అమ్మ వాళ్ళు వండమంటే కార్తీక మాసాలు అయిపోవాలి వండుతాము వండుతాము అంటున్నారు. ఇంకా మిగిలిన పిండి అంతా ఉంటుంది కదండి, మేము జిల్లెడికాయలు తీసినప్పుడు దానికి షేడ్లను పక్కన అంటుకున్న పిండి అంతా తీసి ఒక వంటలా చేసి మా పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినడానికి పనిచేస్తాయని చెప్పేసి మేము ఇవి చూడండి ఇలా చపాతీలా చేసుకుని అవి చాకుతో అయితే కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసామండి. ఇవి ఇలా చేయడం వల్ల పిల్లలు ఈవినింగ్ టైంలో స్నాక్స్ అక్కడ బయటవి ఎక్కువ ప్యాకెట్స్ కూడా తినేస్తున్నారు. ఇలా చేయడం వల్ల పిల్లలు తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా, కరకరలాడుతూ ఉన్నాయండి. ఇలా ఎంత మిగిలిందో పిండి అదంతా ఇలా ఇవి చేసేసామండి. ఎందుకంటే మేము ఇంకా ఉండలు చేద్దాం, ఆ పైన మాకు కొబ్బరి తురుము కూడా సరిపోలేదు, ఇంకా పిల్లలకి ఇవి యూజ్ అవుతాయి కదా అని చెప్పేసి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసామండి. మా అమ్మ వాళ్ళని ఏమన్నా వండమంటే కార్తీక మసాలా అవి తగ్గ ఏమో వండము ఏమో వండమంటున్నారు. ఇంకా మా చెల్లి నేనైతే ఈరోజు పూనుకుని ఇద్దరం చేసేసుకున్నామండి. ఇప్పుడు ఇద్దరం చేస్తే ఇంట్లో పని చాలా ఈజీగా అయిపోద్ది కదా, ఇంకా అందువల్ల అయితే ఇవి చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేస్తున్నాం. ఇవి ఎలా వచ్చాయి ఏంటి కూడా మీకు చూపిస్తాను. అలాంటి చాలా బాగున్నాయండి ఈరోజు మావి. ఈరోజు ఫస్ట్ టైం మేము జిల్లెడికాయలు చేసాము. నా పెళ్ళైన ఫస్ట్ టైం అండి నేను జిల్లెడికాయలు వండాను ఇంట్లోని. అంటే మా అమ్మ వాళ్ళు వండినప్పుడు చూసేదాన్ని, అప్పుడు చూసి నేను ఇప్పుడైతే చేయడం జరిగింది. చూడండి ఇవి కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకున్నాం. చాలామంది చకచకమని కట్ చేసేస్తారు ఇవి. మాకు చాకు మూలని అసలు సరిగ్గా కుదరలేదు, కానీ మనకు తెలిసినంత మట్టుకైతే నేను చేసుకున్నాము. ఎందుకంటే పిల్లలకి ఏక బయటవి తినేస్తున్నారు, అవి ప్యాకెట్లు ఎక్కువ తినడం వల్ల వాళ్ళకి కడుపులో నుసుపురుగు పెట్టేసే ఛాన్సెస్ ఉంటుంది కదండి. అందువల్ల అయితే ఇవి చూడండి, ఇవైతే కొన్ని కొన్ని ఇంకా ఇందులో గిన్నెలో చాలా ఉన్నాయండి ఉండలు. అవి కూడా నేను ఇవి ఎలా కట్ చేసి పెట్టానో అవి కూడా అలాగే సేమ్ యాజ్ it is అన్నీ కట్ చేసేసుకున్నాను. ఆ 5 ఉండలు కూడా కట్ చేసేసానండి. ఇంక ఇవన్నీ కట్ చేసేసుకుని ఇంకా మా చెల్లి అయితే స్టవ్ మీద ఆల్రెడీ నూనె పెట్టేసి వచ్చేసింది. ఇంక చూడండి, నేను జిల్లెడికాయలు అన్నీ చేశాను కదా ఇవన్నీ. ఇంకా మా చెల్లి అయితే నూనె పెట్టేసిందండి స్టవ్ మీద ఆల్రెడీ. ఇంకా ఆ నూనె అయితే బాగా మరుగుతూ ఉంది. ఇంకా మరిగినప్పుడు అయితే నూనె కాగిందా లేదా అని చూడడానికి అయితే నేను ఒక జిల్లెడికాయ వేసాను. చాలా అంటే చాలా వేడిగా కాగిందండి నూనె. జిల్లెడికాయ వేయగానే బాగా వేగిపోయింది. ఇంక చూడండి, ఇంకైతే నేను తాసుకు 3 అయితే వేసుకున్నాను, ఎందుకంటే ఇవి విడిపోతాయి కదా అని చెప్పేసి. మనం జిల్లెడికాయలు బాగా వత్తుకోకపోతే, అదే జిల్లెడికాయ వేసేటప్పుడు ఒత్తుకునేటప్పుడు గట్టిగా వత్తకపోతే అది నూనెలో వేగుతున్నప్పుడు
అవి విడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. నూనె అందులో కలిపి మనం పెట్టుకున్న కొబ్బరి తురుము మొత్తం నల్లగా అంటే బ్లాక్ కలర్ వచ్చేస్తుందండి. అందువల్ల అయితే మనం జిల్లెడికాయలు వేసుకుని ఒత్తుకునేటప్పుడు చాలా గట్టిగా ఒత్తుకోవాలి. అలా ఒత్తుకుంటేనే మనకి జిల్లెడికాయలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, మా ఈ ఒక్క కాయ కూడా మధ్యలో అయితే ఇది అవ్వలేదు. చూడండి ఎంత బాగా వచ్చాయి, ఎక్కడ వెళ్ళలేదండి ఏ కాయ అని. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకైతే ఈ రోజు అయితే జిల్లెడికాయలు అయితే వండానండి. చూడండి ఎంత బాగున్నాయి. నేనైతే తాసుకు 3 అయితే వేశాను. ఇంకైతే ఇవి మళ్ళీ ఎందుకు మూడేసి అయితే వేశాను. ఇంక ఇవి ఇలా అన్నీ నేను ఎన్ని అయితే చేశానో అవన్నీ అయితే నేను ఇందులో యాడ్ చేసానండి. చూడండి, ఇంక ఇవి అయిన తర్వాత నేను చిన్న చిన్న చిప్స్ కింద కట్ చేశాను కదండి, ఇదే ఆయిల్లో అయితే ఆ చిప్స్ కూడా యాడ్ చేసేసాను. ఇంకా మా పిల్లలకి ఇంక ఇవి స్లైడ్స్ కింద అయితే కట్ చేశానండి. మా చిన్నోడికి ఒకటి, మా పెద్దోడికి ఒకటి అని రెండుని. చూడండి, అదైతే మా చిన్నోడికి, ఇది మా పెద్దోడికి. కానీ అయితే చిన్న చిన్న చిప్స్ కింద అయితే కట్ చేసుకున్నానండి. చూడండి, ఇవన్నీ అయితే ఇవి కూడా మా పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ తినడానికి అయితే ఉంటాయని చెప్పేసి ఆ ఎక్స్ట్రా పిండితో మొత్తం ఇలా చేశాను. ఎందుకంటే వేస్ట్ చేయడం ఎందుకు ఎక్స్ట్రా పిండి అని చెప్పేసి. ఇంక ఇలా చేయడం వల్ల చాలా బాగున్నాయండి. ఇందులో ఇంకా వాము కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నేను ఏంటంటే ఆల్రెడీ పిండి కలిపేశాను కదా, అందువల్ల అయితే నాకు మళ్ళీ అలా కలుపుకుని వేయడానికి అయితే అవ్వలేదు. ఇంక ఇవి కూడా ఆల్మోస్ట్ అన్నీ వేపేసానండి. చూడండి నా గజ్జికాయలు ఎంత బాగా వచ్చాయి. చాలామంది వీటిని జిల్లెడికాయలు అని కూడా అంటారు. ఇవైతే చిప్స్ అండి. మా అబ్బాయి అయితే తీయగానే తినేస్తారండి. మా పిల్లలకి ఇవంటే చాలా ఇష్టము. ఇంకా ఇవి వేసిన ఒక అరగంట కూడా లేవండి, ఆల్మోస్ట్ సగం అయితే అవగొట్టేశారు. ఇంక ఈ రోజు అయితే ఇలా గడిచిందండి. మీకు నా జిల్లేడికాయలు, నా చిప్స్ కానీ నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.